హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 92. హనీని చూడగానే అర్జున్ తన దగ్గరికి వెళ్ళి, హనీ ఎలా ఉన్నావురా, నువ్వు బాగున్నావు కదా హనీని హత్తుకొని తన బంపుపై చేయి వేసి నిమురుతూ అడిగాడు. బానే ఉన్నా బావా, అక్కని చంపింది వీళ్ళే అంట. ఇప్పుడు నన్ను మన బేబీని కూడా చంపుతామని అది నన్ను బెదిరిస్తుంది. పైగా నన్ను కొట్టింది బావా అని చెప్పింది హనీ ఏడుస్తూ. మీనా హనీని కొట్టింది అని తెలియగానే అతడి దవడ కండరాలు బిగుసుకున్నాయి అర్జున్కి. తనని ఆ క్షణమే పీక పిసికి చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. కానీ ఆలోపే మీనాని వినయ్ కొట్టిన దెబ్బకి నేలకి కరుచుకుంది రక్తం కక్కుతూ. నువ్వసలు ఆడదానివేనంటే ఒక అమ్మాయిని కడుపుతో ఉండగా చంపేశావు. ఒక అమ్మాయిని కడుపుతో ఉండగా చంపేశావు. ఇంకో అమ్మాయిని నిండు గర్భిణిగా ఉంటే తనని కొట్టి హింసించి చంపుతానని బెదిరిస్తావా? నువ్వసలు మనిషివేనా? ఏ నువ్వు కూడా ఒక ఆడదానివే కదా! నువ్వు కూడా ఒక అమ్మ కడుపులో నుండే పుట్టావు కదా! ఇద్దరు కడుపుతో ఉన్న అమ్మాయిలను హింసించే అప్పుడు నీకు నువ్వు ఆడదానివని గుర్తు రాలేదా? ఏం బతికే నీది? ఒక వ్యక్తి నువ్వు వద్దు అని అన్నాక కూడా ఎందుకు ఇంత రాక్షస విధ్వంసం చేస్తావు? అన్యం పుణ్యం ఎరగని ఒక అమ్మాయిని పొట్టన పెట్టుకున్నావు. అది కూడా కడుపుతో ఉన్న అమ్మాయిని. మళ్ళీ ఇప్పుడు వాడి కోసమే ఇంకో అమ్మాయిని చంపుతామనుకుంటున్నావు నువ్వు. నిన్ను ఏం చేసినా పాపం లేదే అంటూ కింద పడి ఉన్న మీనాని లేపి మళ్ళీ ఇంకోటి కొట్టాడు వినయ్. వినయ్ ఇక నువ్వాగరా, దాన్ని నా చేతులతో చంపితేనే నా సంజన ఆత్మకి శాంతి లభిస్తుంది. దాన్ని నాకు వదిలేయరా అన్నాడు అర్జున్. అర్జున్ మాటలకి వినయ్ సైలెంట్గా మీనాని కోపంగా చూస్తూ ఆమె దవడ పళ్ళు రాలేలా ఇంకోటి గట్టిగా పీకాడు. నా చెల్లిని కొట్టినందుకు ఈ దెబ్బ అని. మీనా వినయ్ కొట్టిన దెబ్బలకు విలవిలలాడిపోతూ భయంగా అర్జున్ వైపు వినయ్ వైపు చూస్తూ ఉంది. హనీ నువ్వు వినయ్తో వెళ్ళవే, నేను వస్తాను అన్నాడు అర్జున్. బావా నువ్వు కూడా రా, నాకు భయంగా ఉంది అని ఏడుస్తూ చెప్పింది హనీ. హనీ వీళ్ళని ఇంత ఈజీగా వదిలేస్తే ఎలానే? ప్లీజ్ మా అమ్మ కదూ, నువ్వు వినయ్తో బయటికి వెళ్ళు, నేను ఒక్కనే 5 నిమిషాల్లో వస్తాను అని హనీని వినయ్తో పాటు బయటకి పంపించాడు అర్జున్. ఆల్రెడీ రోహిత్ చావు దెబ్బలు తినడంతో అతడు కూడా కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉన్నాడు. ఇక మిగిలింది మీనానే కావడంతో ఎలా చంపావే నా భార్యని అంటూ మీనా వైపు వెళుతూ ఉన్నాడు అర్జున్. అర్జున్ అలా వస్తూ ఉంటే మీనాకి గుండె 100 స్పీడ్లో కొట్టుకుంటుంది. ఇక ఈరోజు తన చావు కన్ఫర్మ్ ఖాయం అని అర్థమైపోయింది అర్జున్ని చూస్తూ ఉంటే. ప్లీజ్ అర్జున్ వదిలే నన్ను, ఇంకెప్పుడు నీ జోలికి రాను అంటూ బ్రతిమలాడుతూ ఉంది మీనా. నా భార్య కూడా చనిపోయే అప్పుడు మిమ్మల్ని ఇలానే బతిమలాడింది కదే, కానీ నువ్వు ఊరుకున్నావా? నేను మాత్రం నిన్నెందుకు విడిచిపెట్టాలి? ఇంకా ఎందరినీ చంపుకు తిందామని నిన్ను బతకనివ్వాలి నేను అంటూ మీనా జుట్టు పట్టుకొని పైకి లేపాడు అర్జున్.
చీచీ, నిన్ను ముట్టుకోవాలి అంటే కూడా అసహ్యం వేస్తుంది కదే. అసలు నువ్వు ఆడదానివే అయితే బావుండు. ఇంకో ఆడదాని బాధ నీకు అర్థం అయ్యి ఉండేది. ఏం సాధించావే నువ్వు? దాన్ని చంపేసి ఏమీ తెలియని అమాయకురాల్ని పొట్టన పెట్టుకున్నారు కదా మీరు అంటూ అతడి బలం ఎంతుందో అంతలా మీనాని ఈడ్చి తన చెంపపై గట్టిగా కొట్టాడు అర్జున్. ఆ దెబ్బకి మీనా వెళ్ళి గోడకి అతుక్కొని కింద పడింది. ఆల్రెడీ రోహిత్ ఇక ఉంటాడో పోతాడో అన్న సిచ్యువేషన్లో ఉండగా అర్జున్ అతడి పాకెట్లో ఉన్న గన్ తీసి రోహిత్ని చంపేసి చివరగా మీనాని కోపంగా చూస్తూ ఆమె గుండెల్లో బుల్లెట్లు అన్నీ దింపేశాడు. వాళ్ళిద్దరూ చావగానే అర్జున్ కళ్ళల్లో నుండి నీళ్లు ధారలుగా పోతూ ఉన్నాయి. నన్ను క్షమించవే సంజు, నిన్ను కాపాడుకోలేకపోయాను. నువ్వు యాక్సిడెంట్లో చనిపోయావని ఇప్పటి వరకు అనుకున్నాను. కానీ నిన్ను ఈ రాక్షసులే చంపారు అని అనుకోలేదే నేను. నీ గురించి అసలు ఏమీ పట్టించుకోనందుకు నన్ను క్షమించవే అంటూ గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు అర్జున్. అప్పుడే బాలాజీ గారు వెనుక నుండి అర్జున్ భుజం మీద చేయి వేశారు. అక్కడికి వచ్చి అర్జున్ ఆయన్ని చూడగానే ఇంకా గట్టిగా ఏడుస్తూ బాలాజీ గారిని హత్తుకొని, వీళ్ళ వల్లే నా సంజు చనిపోయింది నాన్న అంటూ ఏడుస్తూ ఉన్నాడు. తనని చంపినందుకు వాళ్ళకి తగిన శిక్ష నువ్వు వేశావు కదా నాన్న, బాధపడకు అర్జున్, తను ఎక్కడ ఉన్నా నిన్ను చూస్తూనే ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉంటానే సంజన ఆత్మ కూడా సంతోషిస్తుంది. బాధపడకు అర్జున్ అని కొడుకుని ఓదార్చారు బాలాజీ గారు. అక్కడికి కమిషనర్ గారిని కూడా బాలాజీ గారు తీసుకురావడంతో బాలాజీ, ఇక్కడంతా నేను క్లియర్ చేస్తాను, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పారు ఆయన. Thanks uncle అని అర్జున్ చెప్తే thank you రా అని కమిషనర్ గారికి బాలాజీ గారు చెప్పేసి అక్కడి నుండి అర్జున్ హనీ వినయ్ని తీసుకొని ఇంటికి వెళ్ళారు. హనీ బాగా భయపడిపోవడంతో అర్జున్ తనని భుజాల మీద పడుకోబెట్టుకొని తన చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు. వీళ్ళు ఇంటికి వెళ్ళేసరికి సింధు, పిల్లలు, వినోద్ ఇంకా శాంతి గారు అందరూ కూడా అర్జున్ ఇంటి దగ్గరే ఉన్నారు. హనీ గురించి వాళ్ళందరూ కంగారు పడుతూ ఉన్నారు. అసలే తను నిండు గర్భిణీగా ఉంది, ఏమైనా జరిగి ఉంటుందా అని చాలా భయపడుతూ ఉన్నారు అందరూ కలిసి. అప్పుడే అర్జున్ హనీని జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకువస్తూ ఉండడంతో అందరూ తనకి ఎదురుగా వెళ్ళి, హనీ నువ్వు బానే ఉన్నావా తల్లి అంటూ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. అమ్మా తను బానే ఉంది, మీరందరూ మీ ప్రశ్నలు ఆపండి, తనని కాసేపు రెస్ట్ తీసుకొనివ్వండి అని అర్జున్ హనీని నేరుగా వాళ్ళ రూమ్కి తీసుకువెళ్ళాక, హనీ కాస్త ఫ్రెష్ అవ్వవే, కాస్త రెస్ట్ తీసుకుందాము అంటూ హనీ ఫ్రెష్ అయ్యి వచ్చాక కాస్త తనకి ఫుడ్ తినిపించి తనని పడుకోబెట్టాడు అర్జున్. హనీ అర్జున్ వాళ్ళ రూమ్కి వెళ్ళాక అక్కడ జరిగిందంతా బాలాజీ గారు అందరికీ చెప్పారు. విమల గారు సంజనాది యాక్సిడెంట్ కాదు, తనని చంపేశారు. పైగా తను కడుపుతో ఉంది అని తెలిసి ఆమెకి దుఃఖం ఎంతకీ ఆగలేదు. అయ్యో పిచ్చి పిల్ల, ఆ రోజు అందుకే అంత సంతోషంగా వాడి దగ్గరికి బయలుదేరినట్టు ఉంది. అదే ఒక్క మాట నాతో చెప్పి ఉంటే తనని గడప దాటనిచ్చేదాన్నే కాదు. ఏమీ తెలియని అమాయకురాలని ఊరికే పొట్టన పెట్టుకున్నారా రాక్షసులు అంటూ చాలా ఏడ్చారు విమల గారు. బాలాజీ గారు భార్యని ఊరుకోబెట్టి, ఊరుకో విమల, నీ కొడుకు వాళ్ళకి తగిన శిక్ష వేశాడు అంటూ ఆవిడని ఊరుకోబెట్టారు ఆయన. హనీ పడుకున్నాక అర్జున్ కిందికి రావడంతో హనీ ఎలా ఉంది అంటూ అడిగారు అందరూ. ఇప్పుడు బానే ఉంది, మీరు కంగారు పడకండి అంటూ, నాన్న అక్కడ అంతా క్లియర్ అయిందా అని అడిగాడు అర్జున్ బాలాజీ గారిని. అయింది అర్జున్ అని చెప్పారు బాలాజీ గారు. ఓకే నాన్న, నాకు కాస్త బయట పనుంది, నేను వెళ్ళొస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు అర్జున్. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నాడండి వీడు అని అన్నారు విమలా గారు. సంజన సమాధి దగ్గరికే వెళ్తున్నాడు అత్తయ్య, వాడు ఖచ్చితంగా వాడి బాధ తీరేదాకా ఇవాళ అక్కడే ఉంటాడు. కాసేపు ఉండనివ్వండి, నేను వెళ్ళి మళ్ళీ వాడిని తీసుకొస్తాను అని చెప్పాడు వినయ్. సంజన మరణం ఎలా జరిగిందో తెలిసి అందరికీ అక్కడ చాలా బాధగా అనిపించింది. తను వీళ్ళతో ఉంది కొద్ది రోజులే అయినా కూడా హనీ కన్నా ఎక్కువగా కలిసిపోయింది అందరితో. విమల గారికి అయితే సంజన లేని రోజు అసలు ఇంట్లో ఉండాలి అనిపించకపోయేది. అంతలా అలవాటయ్యింది విమల గారికి. ఇప్పుడు హనీ వల్ల ఆ లోటు లేకుండా పోతుంది. కానీ అక్కడ ఎవరు సంజనని మర్చిపోవడం అనేది చిన్న విషయం కాదు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.